చెప్పావు కథ ఒక అడవిలో కొన్ని కోతులు నివాసం ఉండేవి వేసవి కాలం రావడంతో అడవిలోని చెరువులు నీటి కాలువలు పూర్తిగా ఎండిపోయాయి ఒక రోజు కోతులకు విపరీతమైన దాహం వేసింది నీటి కోసం వెతుకుతూ అవి అడవిని దాటాయి అక్కడ ఇసుకలో నీటి అలల్లా మెరుస్తూ కనిపించాయి వాటిని నీటిగా భావించిన కోతులు మూకుమ్మడిగా అటువైపు పరుగెత్తాయి తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు లేవు సరికదా కొంత దూరంలో నీటి అలలు మెరుస్తూ కనిపించాయి దానితో కోతులు తిరిగి ముందుకు పరిగెత్తాయి ఆ విధంగా కోతులు ఆ ఎండలో ఎండమావుల వెంట

కుందేలు జరిగినదంతా చూసింది కోతులకు సహాయం చేయాలని వచ్చి వాటి ముందు నిలబడింది ఎండమావుల్లో ఎక్కడైనా నీరు ఉంటుందా దగ్గరలో చెరువు ఒకటి ఉంది అక్కడికి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని చెప్పింది ఇది విన్న కోతులు చాలా కోపపడ్డాయి మేం తెలుగు తక్కువ వాళ్ళమా అంటూ ఒక కోతి కుందేలు పైకి దూకి దాని మెడ పట్టుకుంది నేను చెప్పేది నిజం నా మాటలు నమ్మండి భయంగా అరచింది కుందేలు ఆ కోతి కుందేలును బలంగా కొట్టింది ఆ దెబ్బతో కీచుగా అరుస్తూ కుందేలు ప్రాణం వదిలేసింది ఈ కథలోని నీతి మూర్ఖులకు హితవు చెబితే దాని పర్యావసానం ఇలాగే ఉంటుంది subscribe Like. Thanks for watching.